ఈరోజైతే షాప్ అంతా నీట్గా సర్దుదామని అయితే అనుకున్నానండి. వన్ సైడ్ చిన్న ర్యాక్ ఉంది కదా, ఆ ర్యాక్లో తీసి సర్దాను. తర్వాత ఈ కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ కూడా తీసి పక్కన పడేసాను. సడన్గా నీరసం అనిపించింది అనమాట. మళ్ళీ కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా సర్దేశాను. ఇక్కడ ఏంటంటే లంగా తాన్లు అలాగే లైనింగ్లు కూడా క్యాట్లాగ్ది బ్యాగ్ వస్తుంది మనకి శారీస్తో పాటు. ఆ బ్యాగ్లో జిప్ లాక్ బ్యాగ్లో అయితే పెట్టేశాను, డస్ట్ అనేది పడకుండా ఉంటుందని. అలాగే మేము ఈ మధ్య ఎస్జీకేలో ఆఫర్ పెట్టినప్పుడు థ్రెడ్స్ అయితే తెచ్చుకున్నామండి. వాటితో పాటు లైనింగ్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట. ఈ లైనింగ్స్ అయితే ఆర్టీసీకి వేసామన్నమాట. ఆర్టీసీకి వేస్తే మొబైల్ నెంబర్ అన్నీ కూడా కరెక్ట్గానే ఇచ్చాము. ఆర్టీసీకి వెళ్ళాక ఓటీపీ కోసం మొబైల్ నెంబర్ నొక్కితే మొబైల్ నెంబర్ రాంగ్ ఇచ్చారు, రావట్లేదు అన్నారు. చాలా టెన్షన్ పడ్డాను, వేరే వాళ్ళకి ఓటీపీ అది వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళకే ఇచ్చేస్తారు కదా అని. తర్వాత వాళ్ళకి కాల్ చేస్తే ఆర్డర్ వేసిన వాళ్ళకైతే ఫోన్ చేయమన్నారు. అప్పుడు వాళ్ళు ఎస్జీకేకి ఫోన్ చేస్తే ఓటీపీ వాళ్ళకి సెండ్ చేసిన తర్వాత మాకైతే పార్సిల్ అయితే ఇచ్చారండి. ఎందుకంటే మనం చాలా డబ్బులు పెట్టి కొనుక్కున్నప్పుడు టెన్షన్ వస్తుంది కదా, మళ్ళీ ఆ పార్సిల్ ఎవరైనా తీసుకెళ్ళిపోతారో ఏదో అని. తర్వాత వచ్చి చూస్తే ఏమైందంటే మొబైల్ నెంబర్ కరెక్ట్గానే ఉందండి, అతను రాంగ్ నొక్కుంటాడు, ఇంకొకసారి క్రాస్ చెక్ కూడా చేయలేదు. మొబైల్ నెంబరు పార్సిల్ మీద కరెక్ట్గానే ఉంది, అతను రాంగ్ నొక్కుంటాడు, అందుకే రాంగ్ అని వచ్చిందనమాట.
అనమాట.
ఇంక మొత్తానికి పార్సిల్ అయితే వచ్చింది, హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. అటు పార్సిల్ రిసీవ్ చేసుకునే వరకు టెన్షన్ టెన్షన్ వచ్చిందనమాట. తర్వాత కొన్ని పైపింగ్ థ్రెడ్స్, ఈ థ్రెడ్స్ అన్నీ కూడా తీసుకున్నాను. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ త్రెడ్స్ అయితే తీసుకున్నానండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట.